Sri Venkateshwara suprabhatam. Kausalya సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామిని శ్రితజనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయితే తవ సుప్రభాతం. తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథదయితే దయానిధే. అత్ర్యాదిసప్తఋషయస్య ముపాస్య సంధ్యాం ఆకాశసింధుకమలాని మనోహరాణి ఆదాయ పాదయుగమర్చయితుం ప్రపన్నాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పంచాననాబ్జ భవషణ్ముఖ వాసవాధ్య త్రైవిక్రమాదిచరితం విబుధాస్తువంతి భాషాపతి పఠతి వాసర శుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఈషత్ప్రఫుల్ల సరసీరుహ నారికేల పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిల సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థ పాత్రావశిష్ట కదలీఫల పాయసాని భుక్తా స్వలీల మదకేలి శుకా పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తంత్రీ ప్రకర్ష మధుర స్వనయా విపంచ్య గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమగ్రమసకృత్కర చారురమ్యాం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. భృంగావళీ చ మకరందరసానువిద్ధ జుంకారగీత నినదైః సహసేవనాయ నిర్యాత్యుపాంత సరసీ కమలోదరేభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. యోషాగణేన వరదగ్ని విమద్యమానే ఘోషాలయేషు దధిమందన తీవ్రఘోష రోషాత్కలిం విదధతే కకుభశ్చ కుంభ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పద్మేశమిత్ర శతపత్రగతాలివర్గా హక్తుం శ్రియం కువలయస్య నిజాంగలక్ష్మ్యా భేరీ నినాదమివ బిభ్రతి తీవ్రనాదం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రీమన్నభీష్టవరదాఖిల లోకబంధో శ్రీ శ్రీనివాస జగదైక దయైక సింధు శ్రీదేవతాగృహభుజాంతర దివ్యమూర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీస్వామి పుష్కరిణి ప్లవ నిర్మలాంగ శ్రేయోర్దినోహర విరించి సనందనాధ్య ద్వారే వసంతి వరవేత్ర హతోత్తమాంగా శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీశేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యాం త్వదీయ వసతే రణీశం వదంతి శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. సేవా పరసుర శివసురేశ కృశానుధర్మ రక్షోంబునాథ పవమానధనాదినాథ బద్ధాంజలి ప్రవిలసన్నిజ శీర్షదేశాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ధాటీషు తే విహగరాజ మృగాదిరాజ స్వస్వాధికార మహిమాధికమర్దయంతే నాగాదిరాజ గజరాజ హయాదిరాజ శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం.
సూర్యేందు భౌమ బుధవాక్పతి కావ్యశౌరి స్వర్భానుకేతు ద్విషత్పరిషత్ప్రధానా త్వద్దాసదాస పరమావధి దాసదాస శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. త్వత్పాదధూళిభరితస్ఫురితోత్తమాంగాः స్వర్గాపవర్గ నిరపేక్ష నిజాంతరంగా కల్పాగమా కలనయా కులతాం లభంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. త్వద్గోపురాగ్రశిఖరాగ్ర శిఖరాన్ని నిరీక్షమాణ స్వర్గాపవర్గ పదవీం పరమాశ్రయంతాః మర్త్యా మనుష్యభువనే మతిమాశ్రయంతే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీభూమినాయక దయాది గుణామృతాబ్దే దేవాదిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్ననంత గరుడాదిభిరర్చితాంగ్రే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీపద్మనాథ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠమాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్ససిక్న శరణాగత పారిజాత శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. కందర్పదర్పహరసుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురుహకుట్మలలోలదృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. మీనాకృతే కమటకోల నృసింహవర్ణిన్ స్వామిన్ పరస్వద తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కిరూప శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఏలాలవంగ ఘనసార సుగంధితీర్థం దివ్యం వియస్సరతి హేమగుటేషు పూర్ణం ధృత్వాద్యవైదిక శిఖామణయ ప్రవృష్ట తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం. భాస్వానుదేతి వికచాని సరోరుహాని సంపూరయంతి నినదైః కకుభో విహంగాః శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. శ్రీవైష్ణవా సతతమర్దిత మంగళాస్తే ధామాశ్రయంతి తవ సుప్రభాతం. బ్రహ్మోదయ సురవరాः సమహర్షయస్తే సంతస్సనందన ముఖాస్వదయోగివర్య ధామాంతికే తవ హి మంగళవస్తుహస్త శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. లక్ష్మీనివాస నిరవద్య గుణైక సింధో సంసారసాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజవైభవ భక్తభోగ్య శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం. ఇత్తం వృషాచలపతే తవ సుప్రభాతం. ఏ మానవా ప్రతిదినం పఠితుం ప్రవృత్తా తేషాం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం పరార్ధసులభాం పరమాం ప్రసూతే. ఓం నమో వెంకటేశాయ నమః.